TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీనరాశికి ఈ యొక్క ఏలినాటి శని జరుగుతున్నటువంటి త్రయం రాసుల్లో మూడు రాసుల్లో ఆఖరి రాశి. తక్కువ ప్రభావం ఉంది శనీశ్వరుడు. మరి చక్కగా జన్మరాహువు మీ రాశిలోకి రావడం వల్ల ప్రతి దానికి కూడా అనుమానించేటటువంటి స్వభావం మీకు వస్తుంది. ఆ రాహువు శ్రీ మహావిష్ణువునే ఆయన నమ్మలేదు కాబట్టి రాక్షస ప్రవృత్తి అంటే మీరు రాక్షసులు అయిపోతారని కాదు, మొండితనంగా మీరు అన్నదే జరగాలి అనేటటువంటి విధంగా మీరు ప్రవర్తిస్తారనమాట. అలాగే మీ జీవిత భాగస్వాములు, అలాగే మీ వ్యాపార భాగస్వాముల యొక్క అనారోగ్యానికి కూడా మీరే కారణాలు అవుతారు. అంటే మీరు పెట్టే చిత్రహింసలు, టెన్షన్స్ వల్ల అవతల వాళ్ళు మెంటల్ టెన్షన్స్కి గురయ్యి భార్యలంతా కూడా హడలిపోతూ ఉంటారు మిమ్మల్ని చూసి. మీ జీవిత వ్యాపార భాగస్వాములు కూడా భయపడుతూ ఉంటారు. This is not good symbol. So amicability అనేటటువంటిది మీరు డెవలప్ చేసుకుంటూ అండ్ డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ని మీరు చేసుకుంటూ మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ముందుకు వెళ్ళండి. అలాగే చక్కటి రేణింపు కనబడుతుంది. No one can displace you. ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మీ అందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు కలుగుతాయి. చక్కగా ఉద్యోగాల్లో ఉన్నతిని, ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకి, హెడ్ క్వార్టర్స్లు మిమ్మల్ని ఉద్యోగాలకి ఎక్కడైతే ఉన్నాయో వాటికి ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ని ఒక ఫుల్ స్టాప్ పెట్టి హెడ్ క్వార్టర్స్ మిమ్మల్ని పిలవడానికి అవకాశాలు ఈ వారంలో కనబడుతున్నాయి. అలాగే ఈ సంతానం లేనటువంటి వాళ్ళకి చక్కగా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని అందరూ కూడా మరి భయపెడుతున్నట్టుగా ఏలినాటి శని ఏమీ హాని చేయదు. ఈ వివాహాలని కానటువంటి వాళ్ళకి వివాహాలు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు, నూతన గృహయోగాలు, వాహన యోగాలు కల్పించేదే శని బంధాలలో ఇరికించి. కాబట్టి ఈ విధంగా ఈ మీనరాశి వాళ్ళు ఇంతవరకు ఇళ్ళు కొనుక్కోనటువంటి వాళ్ళంతా కూడా ఇళ్ళు కొనుక్కుంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు కొనుక్కుంటారు. చక్కగా ఈ అప్పులు ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా అప్పులు తీర్చివేస్తారు. మీకు రావాల్సినటువంటి అప్పులు మీకు కొంత కాలం పడుతుంది. ఆ విధంగా ఎక్కువ మీనరాశి వాళ్ళు ఎంజాయ్మెంట్ని ఎక్కువ చూస్తారు కాబట్టి మీరు బంధుమిత్రుల కోసం ఎక్కువ మీరు డబ్బు ఖర్చు పెట్టి ఒక రాయల్గా, ఒక డిగ్నిఫైడ్ విధానంతో మీరు వెళుతూ ఒక ప్రొఫెషనల్గా మీరు చేయడం మీకు బంధుమిత్రుల్లో చక్కటి గుర్తింపును మీకు తీసుకొస్తుంది. అయితే అధికమైనటువంటి ధన వ్యయం అవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క 12వ ఇంట్లో ఉన్నటువంటి శని మానసికంగా ఆందోళన తీసుకొస్తాడు, అది పట్టించుకోకండి. ఇక పరిహారాలు ఏమిటంటే ఈ శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం నాడు ఉదయం 8 గంటలకి శని దోషం ఉపశమనం అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క శనికి చక్కగా శనిక్షేత్రాలు మీకు దగ్గరలో ప్రతి దేవాలయంలో కూడా మీకు చిన్న దేవాలయాల్లో కూడా నవగ్రహ దేవాలయాలు ఉంటాయి. ఆ నవగ్రహాల చుట్టూ మీరు తిరగండి. తిరిగి ఆ శనీశ్వరుడికి చక్కగా మీరు అభిషేకం, నువ్వుల అభిషేకం చేయండి. కేవలం యాంత్రికంగా మనము ఈ యొక్క ప్రదక్షిణాలు అనేటటువంటివి తిరిగితే మీకు ఫలితాలు రావు. తత్వం తెలుసుకోవాలా. ఎందువలన ప్రదక్షిణాలు తిరగమంటాము అంటే రిలేటివ్ వెలాసిటీ అనేటటువంటి కాన్సెప్ట్ని చెప్పడం కోసం. అంటే భూమి ఈ యొక్క శని భూమి చుట్టూ తిరుగుతున్నాడు, సూర్యుడి చుట్టూ ఈ గ్రహాలన్నీ కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో. మనం కూడా ఆ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరగడం వల్ల, సవ్య దిశలో తిరగడం వల్ల మనకి గ్రావిటేషనల్ ఫోర్స్ అనేటటువంటిది నల్లిఫై అయ్యి ఆ దైవ శక్తి వల్ల వచ్చినటువంటి ఆ యొక్క ఎనర్జీ మన దగ్గరే ఉంటుంది. ఇది కాన్సెప్ట్. కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా తెలుసుకొని చేయడం ద్వారా మీకు అధికమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. శుభమస్తు.